హాయ్ అండి అందరికీ, welcome to my channel Kavitha kitchen vlogs. స్వాగతం సుస్వాగతం అండి. దాబా స్టైల్లో సేమ్ అదే ప్రాసెస్లో చేశానండి. చాలా రుచి అద్భుతం. ఒక్కసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఫుల్గా చూడండి, మీకు రెసిపీ అర్థమవుద్ది. ఇంకా లేట్ చేయకుండా నేను ఎలా చేశానో ఈ వీడియోలో చెప్తాను. ఇంకా లేట్ చేయకుండా వెళ్దాం పదండి వీడియోలకి. ముందుగా అయితే ఇలా ఎగ్స్ను ఉడికించుకొని పక్కన పెట్టేసుకున్నాను. పొట్టు తీసి పక్కన పెట్టేసుకోవాలండి. మరోవైపు ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైందో లేదో చెక్ చేసుకోవాలి. ఆయిల్ వేడైనాక ఆనియన్స్ వేసుకోవాలండి. ఒక 2 ఆనియన్స్ తీసుకున్నానండి, ఇలా పెద్దవి, ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకున్నాను. మీకు ఎలా నచ్చితే అలా వేసుకోవచ్చు. నేనైతే ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నాను. ఫ్లేమ్ మీడియంలోనే కుక్ చేసుకోవాలి, లో టు మీడియంలోనే. మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనకు ఆనియన్స్ కూడా ఇలా ఉంటే సరిపోద్దండి. చూడండి, మంచిగా కలర్ కూడా వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. 2 ఇంచుల అల్లం తీసుకున్నానండి. తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను, ఇలా పొట్టు తీసుకొని. దాల్చిన చెక్క తీసుకున్నానండి, ఒక 2 తీసుకున్నాను. ఒక 5 లవంగాలు తీసుకున్నాను. ఒక బిర్యానీ ఆకు తీసుకున్నాను. తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ అన్నీ వేసుకోవాలండి. ఎగ్ కర్రీలోకి ఇలా మసాలా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒక 2 టమాటో తీసుకున్నాను, ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఒక గుప్పెడు పుదీనాకులు వేసుకున్నాను. ఒక గుప్పెడు కొత్తిమీర ఆకులు వేసుకున్నానండి. చూడండి, ఇలా మిక్సీ చేసుకోవాలి, మెత్తగా చేసుకోవాలండి. అప్పుడే మనకు బాగుంటుంది ఈ కర్రీలోకి. నెక్స్ట్ అండి, ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైనాక ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నానండి. పావు టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా తీసుకున్నాను. తర్వాత ఎగ్స్ని వేసుకోవాలి. ఇలా ఎగ్స్ను ఫ్రై చేసుకొని కర్రీ చేసుకుంటే డబుల్ టేస్ట్ ఉంటుందండి, ఎక్స్ట్రా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. లో టు మీడియంలోనే ఫ్రై చేసుకోవాలండి. మంచి కలర్ వచ్చే వరకు ఎగ్స్ను ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. నెక్స్ట్ అండి, అదే ప్యాన్లోకి ఆయిల్ ఉంటే సరిపోద్ది, లేకపోతే మనకు కొంచెం పట్టేటట్టుగా ఉంటే ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి మరి కొద్దిగా. ఇక్కడ ఆయిల్ వేడైంది, చెక్ చేసుకోవాలి. ఆయిల్ వేడైనాక మనం ముందుగా పట్టి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, మసాలాను వేసుకోవాలి.
ముందు ఆనియన్స్ ఫ్రై అయినాయి, మనకు టైం కూడా ఎక్కువ పట్టదండి. మంచిగా మనకు ఆయిల్ అనేది పైకి రిలీజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు ఫ్రై అయిపోయింది. ఇక్కడ ఆయిల్ కూడా ఇలా వచ్చేసింది. ఇప్పుడు కారం రుచికి తగినంత, మనం కారం ఎంత తింటే అంత వేసుకోవాలండి. నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను. ఇక్కడ కారం వేసుకున్నాక మరో ఒక 2 నిమిషాలు ఇలా కుక్ చేసుకోవాలి. తర్వాత ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకున్నానండి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాను. ఇక్కడ పసుపు వేసుకున్నాక ఇప్పుడు పెరుగును వేసుకోవాలండి. మెయిన్ అండి ఈ మసాలా కర్రీకి ఖచ్చితంగా పెరుగు వేసుకోవాలి. చాలా బాగుంటుంది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఒక 4 టేబుల్ స్పూన్ నేను పెరుగు తీసుకున్నాను. ఇలా పెరుగు వేసుకున్నాక మనకు ఎక్కడ ఉండలు లేకుండా, ఇలా గడ్డలు లేకుండా ఇలా మంచిగా కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఎగ్స్ని వేసుకోవాలండి. నేనైతే ఒక 6 గుడ్లతో చేస్తున్నాను. తర్వాత మనకు కర్రీ ఎంత వాటర్ కావాలో అంత మనం చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. మనకు గ్రేవీ ఎంత కావాలి కర్రీకి అనేసి చూసుకొని వేసుకోవాలి. నేనైతే ఒక చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ వేసుకున్నానండి. ఇప్పుడు కుక్ చేసుకోవాలి. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత మనకు ఆయిల్ అనేది ఇలా బయటికి రావాలండి. అప్పుడే కరెక్ట్ పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకున్నాను. రుచికి తగినంత సాల్ట్ తీసుకున్నాను. చూడండి, మంచిగా చక్కగా గ్రేవీ కూడా బాగుందండి. ఇలా ఉంటే సరిపోద్ది. ఇప్పుడు చివర్లో కస్తూరి మేతి వేసుకోవాలండి, ఖచ్చితంగా వేసుకోవాలి ఈ కర్రీకి మెయిన్ అండి. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. మనకు కర్రీ చల్లారినాక మంచి గ్రేవీతో చిక్కగా వచ్చేస్తుందండి.
చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. దాబా స్టైల్ ఎగ్ కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. నాన్స్లోకైనా, చపాతీలోకైనా, బిర్యానీలోకైనా ఈ కర్రీ సూపర్గా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you అండి అందరికీ.